హలో అందరికీ, welcome back to my channel. Sunday long video upload చేస్తాను కదా, సో అదైతే స్టార్ట్ చేసేసాను. ఈ మంత్లో అయితే గ్రాసరీ అయిపోయినాయి అని చెప్పి డీమార్ట్కి వెళ్ళామండి. సరుకులన్నీ తీసుకొచ్చాను. సో అవి ఫిల్ చేసేదానికన్నా ముందు మళ్ళీ అవి సరుకులన్నీ అయిపోయే టైం పడుతుంది కాబట్టి మొత్తం అన్నీ క్లీన్ చేసేసి ఎండలో పెట్టేశాను. మన కారిడార్లోకి డైరెక్ట్గానే ఎండ వస్తుంది, మంచిగా ఎండుతాయి ఐటమ్స్ కూడా. ఇంకా వచ్చేసి శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, అలానే పంచదార, నెలకు సరిపడా సరుకులు, ఆయిల్ ప్యాకెట్స్, సబ్బులు, కారం ప్యాకెట్, పేస్ట్ అన్నీ తీసుకొచ్చామండి. గోధుమ పిండి ప్యాకెట్ అవన్నీ కూడా. ఇవి బిల్ ఎంత అయిందో నేను లాస్ట్లో చెప్తాను. మనము కిరాణా స్టోర్స్లో తీసుకునే వాటికన్నా కూడా డీమార్ట్కి వెళ్ళినప్పుడు ఐటమ్స్ తీసుకున్నప్పుడు మనకు ఖచ్చితంగా కాస్ట్ వేరియేషన్ అయితే ఉంటుందండి. ఇంకా సబ్బులు, సరుకులు ఇలాంటి వాటి మీద అయితే ఆఫర్స్ ఖచ్చితంగా ఉంటాయి. 10 to 20 rupees అయినా వేరియేషన్స్ ఉంటాయి ఒక్కొక్కసారి. సో మనకి లోకల్ స్టోర్స్లో ఏంటంటే ఎంఆర్పి ఎంత ఉందో అంతే ఖచ్చితంగా మనం కొనుక్కోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మైసూర్ గోల్డ్ సోపు 89 రూపీస్ అట్లా పడుతుంది, ఒక్కోసారి 85 రూపీస్ అట్లా కూడా పడుతుంది. మనకి డీమార్ట్లోకి వచ్చేసి 83 రూపీస్ పడుతుందండి. 2 రూపీస్ 3 రూపీస్ వేరియేషన్ ఉంటూ ఉంటుంది. కాస్ట్ పెరుగుతూ తగ్గుతూ ఉంటుంది కాబట్టి ఈ డబ్బాలన్నీ కూడా నేను డీమార్ట్లో నుంచే తీసుకున్నానండి. 3 వస్తాయి ఒక సెట్కి. ఒకసారి ఒక సెట్, ఇంకోసారి ఇంకో సెట్ తీసుకున్నాను. ఇంకా తెచ్చిన సరుకులన్నీ కూడా ఇలా ఫిల్ చేసేస్తున్నాను. మంచిగా క్లీన్ చేసి ఎండలో ఆరబెట్టాను కదా. ఇంక ఇప్పుడు ఫిల్ చేసుకున్నానంటే ఒక 1 మంత్కి సరిపడా వస్తుంది ఈ సరుకులన్నీ. ఇంకా అయిపోయిన తర్వాత ఎప్పుడు ఫిల్ చేసినా సరే ఇలా క్లీన్ చేసుకుని ఫిల్ చేసుకుంటే ఏంటంటే లాంగ్ టైం ఉంటాయి కాబట్టి స్మెల్ అయితే ఏం రావులేండి, కొంచెం క్లీన్గా ఉంటాయని చెప్పేసి ఎప్పటికప్పుడు సరుకులు తీసుకొచ్చినప్పుడు ఇట్లా క్లీన్ చేసేసి వేస్తూ ఉంటాను. ఆవాలు, జీలకర్ర అయితేనండి బయట కాస్ట్ అయితే నార్మల్ షాప్స్లో చాలా వేరియేషన్ ఉండిద్ది. డీమార్ట్లో అయితే I think నాకు 100 గ్రామ్స్ 23 రూపీస్ ఏమో పడింది ఆవాల ప్యాకెట్. జీలకర్ర ప్యాకెట్ కూడా ప్యాకెట్కి లూజ్కి చాలా కాస్ట్ వేరియేషన్ ఉండింది. మేము లూజే తీసుకున్నాం. అది కూడా ఎంత పడింది నాకు ఎగ్జాక్ట్గా ప్రైస్ గుర్తులేదు. ఎండుమిరపకాయలు కూడా పర్వాలేదండి, తక్కువ కాస్ట్కే వచ్చినాయి బయటతో పోలిస్తే. ఇంక ఇవన్నీ ఇలా లైన్గా ఫిల్ చేసేసుకున్న తర్వాత ఇంకా 1 by 1 ఇవన్నీ 8 అయితే కాబట్టి ఇంక నేను క్యాప్స్ పెట్టించేసుకొని లైన్గా కిచెన్లో సర్దేసుకుంటాను. ఇంక ఈ మంత్కి సరిపడా సరుకులు అయితే ఇవన్నీనండి. ఇంకా అన్నీ తీసుకెళ్ళి 1 by 1 కిచెన్లో సర్దేసుకుంటే ఒక పని కంప్లీట్ అయిపోతుంది. ఇంకా ఇలా నీట్గా సరుకులతో కిచెన్ని చూసినప్పుడు భలే అనిపిస్తుందండి నాకు. అవి అయిపోతూ ఉంటుందో తెలియని ఫీలింగ్, కానీ ఇలా ఫిల్ చేసుకుని ఉన్న రోజునైతే చాలాసార్లు అలా కిచెన్ వైపు చూసుకుంటూ ఉంటాను. అదొక సాటిస్ఫాక్షను. Thanks for watching అండి.